Welcome to our channel. శని మార్పు ఈ రాశుల వారికి రెండేళ్ల వరకు తిరిగేలేదు. జ్యోతిష శాస్త్రంలో శనిగ్రహానికి చాలా ప్రాధాన్యత ఉంది. శనిదేవుడు ఒకే రాశిలో నుంచి మరొక రాశిలోకి మారినప్పుడు కొన్ని రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది, మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ప్రభావం ఉంటుంది. మరి ఈ నెలాఖరులో శని వెండి పాదంతో మీనరాశిలో ప్రవేశిస్తాడు. దీనివల్ల ఈ రాశుల వారికి మరో రెండేళ్ల పాటు తిరిగే ఉండదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశులేంటి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు తమ రాశి నక్షత్రాలు మారుస్తూనే ఉంటాయి. ఈ మార్పు వల్ల కొన్ని రాశి చక్రాలు మంచి జరిగితే మరికొన్ని రాశులకు నష్టాలు వస్తాయి. అన్ని రంగాల్లో ఇది శని చాలా ముఖ్యమైనది, ప్రత్యేకమైనది కూడా. శని తన రాశిని మార్చినప్పుడు చంద్రుడు రెండవ దశలో ఉంటూ ఉంటాడు. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి ఊహించిన లాభాలు వస్తూ ఉంటాయి. వారి యొక్క అభివృద్ధి పెరుగుతుందట. అప్పటి వరకు వారు అనుభవించిన కష్టాలన్నీ తొలగిపోతాయి. ఊహించిన ఆర్థిక లాభాలను పొందుతారు. 2025 నుంచి 2027 వరకు కూడా కొనసాగుతుంది. అంతటి అదృష్టాన్ని పొందే రాశుల గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి శని మార్పు ఎలా ఉంటుందనంటే ఈ రాశికి చెందిన వారు శనిదేవుడు వెండిపాదం ఉంటుంది. డబ్బు పర్వతంలా పేరుకుపోతుంది. అభివృద్ధికి చూడవచ్చు. ఇది ఉద్యోగం, వ్యాపారంలో రెట్టింపు లాభాలను తెస్తుంది. వీరికి ఇదివరకు చూడని విధంగా డబ్బు చూసే యోగాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు జ్యోతిష శాస్త్రం ప్రకారం వృశ్చిక రాశి వారికి శని మార్పు వల్ల జీవితంలో మంచి సమయం ఉంది. కుటుంబ జీవితం బాగుంటుంది. ఈ రాశి వారికి శనిదేవుని ఆశీర్వాదం లభించబోతూ ఉంది. డబ్బు ప్రవాహం పెరుగుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఒక విధంగా చెప్పాలంటే డబ్బు వర్షంలా కురుస్తుందట. అన్ని ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయట. కుంభరాశి వారికి కూడా శని మార్పు వల్ల చాలా ప్రయోజనాలు తెస్తుంది. పనిలో పదోన్నతి లభిస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. వారి యొక్క ఆర్థిక సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. జీవితం చాలా బాగుంటుంది. ఈ రాశి వారికి అద్భుతమైన మార్పులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.